హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
Welcome back to my channel, it's me Srihan.
Welcome back to my channel, it's me Srihan.
A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అదిరిపోయే శుభవార్త అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తీపి కబురు అయితే చెప్పడం జరిగింది. నేటి నుంచి కూడా మహిళల ఖాతాలోకి పదహైదు వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల చొప్పున ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందండి. ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాలను అయితే రూపొందించడం జరిగింది. సూపర్ సిక్స్ పథకాలలో అతి పెద్ద పథకమైన ఆడబిడ్డ నిధి పథకాన్ని ఈ నెల ఈ నెలలో ప్రారంభిస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకా ఆడబిడ్డ నిధి కోసం మూడు వేల మూడు వందల కోట్లు అయితే బడ్జెట్ను అయితే ప్రవేశపెట్టినట్టు అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఆడబిడ్డ నిధి పథకం పద్దెనిమిది సంవత్సరాల పైబడి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళ ఖాతాలోకి డబ్బులు వస్తాయని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న మహిళలు కానీ, అలానే యాభై తొమ్మిది సంవత్సరాలు పైబడి ఉన్న మహిళలు కానీ ఈ పథకానికి అర్హులైతే కాదండి. అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి కొన్ని సాంకేతిక కారణాల వల్ల అయితే చాలాసార్లు అయితే వాయిదా పడుతూ వస్తుంది. తాజాగా మరి ఈ దీపావళి పండుగ కానుక మనకి వేస్తామని చెప్పడం అయితే జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు వాయిదా అయితే వేయడం జరిగింది. మరి దీనికి సంబంధించి అర్హతలు ఏంటి, దీనికి సంబంధించి కొన్ని కొత్త గైడెన్స్ విధా విధి విధానాలు అయితే రూపొందించడం జరిగింది. అసలు దేనికి ఈ ఏ అర్హత ఉండాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీరు మిస్ కాకోకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలానే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలను అయితే తీసుకుని రావడం జరిగింది. చెప్పిన పథకాలే కాకుండా చెప్పని పథకాలను కూడా అమలు చేసుకుంటూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో మహిళలకు సంబంధించి అత్యంత ప్రాధాన్యతను ఇచ్చి అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. ఇప్పటికే పలు రకాల పథకాలను ఎంతో విజయవంతంగా అయితే ప్రారంభించడం జరిగింది మన కూటమి ప్రభుత్వం. చెప్పిన ప్రతి పథకాన్ని కూడా, ప్రతి హామీని కూడా నెరవేర్చుకుంటూ అయితే వస్తున్నారన్నమాట. అయితే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కొత్తగా కొన్ని అప్డేట్స్, కొన్ని విధి విధానాలు అయితే రావడం జరిగింది.
మనకు ఆల్రెడీ క్యాబినెట్లో మంత్రివర్గ సమావేశంలో అయితే జరిగాయండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే రా ఇవ్వడం జరిగింది. అయితే ఈ పథకాన్ని తొలిత అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున రిలీజ్ చేస్తామని చెప్పేసి అన్నారు. అయితే పండుగ హడావిడి సందర్భంలో పండుగ అయిన తర్వాత దీపావళి పండుగ తర్వాత ప్రారంభించాలని చెప్పేసి ప్రణాళికను రూపొందించినట్లు తెలుస్తుంది. కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల దీపావళి అయిన తర్వాత కూడా మనకి ఈ పథకాన్ని అయితే ప్రారంభించలేదన్నమాట. ఎందుకంటే ఇంకా అర్హుల ఎంపిక అనేది పూర్తి కాని నేపథ్యంలో ఈ పథకాన్ని అయితే అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున ప్రారంభించడానికి చూశారు, కానీ కాలేదన్నమాట. ఎట్టకేలకు ఏది ఏమైనా ఈ నవంబర్ నెలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి మహిళల ఖాతాలోకి జమ అవ్వబోతున్నాయండి. ఎందుకంటే ఇప్పటి వరకు పలు రకాల పథకాలనైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పథకాలే కాకుండా చెప్పని పథకాలను కూడా అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా సూపర్ హిట్ అయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించి చూసుకుంటే తల్లికి వందనం ద్వారా తల్లులకు అయితే మేలు చేకూరబోతున్నారు. దీంతోపాటు ఒకేసారి అమలు కాకు చేయకోకుండా కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఎవరైనా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి దూరమై ఉంటే వాళ్ళకి కూడా ఈ డబ్బులు అనేవి ఈ నెలలో అయితే జమ చేయబోతున్నారండి. అయితే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పేరుతోటి పలు రకాల పథకాలను ప్రారంభించి ఎక్కువగా మహిళలకు ప్రాధాన్యతను ఇవ్వడం అయితే జరిగింది. మహిళలు ఆర్థికంగా సంక్షేమంగా ఉండాలని చెప్పేసి వారికి ఆర్థికంగా భరోసా కల్పిస్తూ వారికి పలు రకాల పథకాలను అయితే అమలు చేస్తూ వస్తుందన్నమాట మన కుటుంబ ప్రభుత్వం. దేశంలో ఎక్కడా లేని విధంగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పలు రకాల పథకాలను తీసుకొని రావడం జరిగింది. మళ్ళీ పథకాల పేరిట అత్యంత మెజారిటీతో మహిళల కోసం అనేక ప్ర రకాల ప్రణాళికలు పథకాలను అయితే రూపొందించడం జరిగింది. అదేవిధంగా ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని తొందరగా ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. ఈ పథకాన్ని కొన్ని అర్హత ప్రణాళికలు కూడా అమలు చేయడం జరిగింది. దీంతో మొదటి మొదటిది చూసుకుంటే పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్న మహిళలకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. అదేవిధంగా మీరు ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసులై ఉండాలి, అంటే ఆంధ్రప్రదేశ్లోనే నివసిస్తూ ఉండాలన్నమాట. దీంతో పాటుగా ఎవరైతే పేద మధ్య తరగతి కులానికి సంబంధించి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి పద్దెనిమిది వేలు రూపాయలు అయితే లబ్ధి చేకూరబోతుందన్నమాట. అదేవిధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు, డ్వాక్రా మహిళలు కూడా ఈ పథకానికి ఈ పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చండి. అదేవిధంగా ఈ పథకం కోసం బడ్జెట్లో ఇప్పటికే మూడు వేల మూడు వందల కోట్లను అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇంకా ఈ పథకం అనేది అర్హుల అర్హత ఉన్నవారికి మాత్రమే ఇచ్చేలా, అర్హత లేని వారికి వారికి ఇవ్వకూడదు అని చెప్పేసి అర్హత తెలుసుకోవడానికి సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది తీసుకురావడం జరిగింది. ఈ సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్ ఉంటేనే మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్ ఎలా చేసుకోవాలి, ఏ అర్హత ఉండాలి అనేది నేను ప్రీవియస్ వీడియోలో చాలా వాటిలో చెప్పాను. అవి చూస్తే మీకు ఒకసారి అర్థమవుతుంది. అలానే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మీరు డబ్బులు కనుక పొందాలనుకుంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు, నెలకు పదహైదు వందలు పొందాలనుకుంటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో కూడా మీరు ఉండాలన్నమాట. అలానే ration card, Aadhaar card, bank account, email I D ఇవన్నీ కూడా మీకు ఉండాలన్నమాట. అలానే ఈకేవైసీ కూడా ఉండాలి. అలానే bank account, N P C I link, eKYC కూడా చేయించుకొని ఉండాలన్నమాట. ఇవి ఉన్న మహిళలకు మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు, నెలకు పదహైదు వందల రూపాయలు ప్రభుత్వం అయితే చేకూరుస్తుందన్నమాట. అలానే ఈ పథకానికి సంబంధించి ఈ నవంబర్ రెండవ వారంలో అయితే విధి విధానాలు, గైడెన్స్ అనేవి రూపొందించి మనకు మనకి అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయబోతున్నారన్నమాట. ఇదే అండి ఈ పథకానికి సంబంధించిన ముఖ్య వివరాలు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.